BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మళ్ళీ సత్యం పలికితే సుఖముగా శరీరము విడిచిపెడతాడనే ఉద్దేశ్యంతో అనవసర సత్యాలు చెప్పకూడదు. ఇప్పుడు కర్మగాలి ఓ 10,000 జీతం తెచ్చుకునే ఇలాంటి ఆయన నాకు 25,000 అని చెప్పి పెళ్లి చేసుకున్నాడు అనుకోండి. ఆ పెళ్లి కుదరగానే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళో లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, మీ కాబోయే అల్లుడు లేక మీ కాబోయే భర్త 25,000 జీతమని అబద్ధమాడాడు, వాడికి వచ్చేది 10,000 అని 10 సార్లు అక్కడ చెప్పి ఆ పెళ్లి చెడగొడితే ఇది పాపం. చిన్నా చితక దోషాలని కప్పిపుచ్చవచ్చు. మళ్ళీ పెద్దవైతే చెప్పాలట. ఎటువంటివి? అది కూడా ధర్మ సూక్ష్మమే. ఒక అబ్బాయికి కుష్ఠరోగం ఉంది, వాడు చెప్పకుండా మోసం చేసి పెళ్లి చేసుకుంటాడు. ఒకడు క్షయరోగి, లేక అమ్మాయికి ఏదో దీర్ఘరోగం ఉంది. అలాంటప్పుడు దీర్ఘకాలిక రోగములతో అటో ఇటో చావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రం నిజం కుండబద్దలు కొట్టినట్టు చెప్పి ఈ పెళ్లి చెడగొడితే అది కూడా సత్యాతిశయం. ఇవి సమయ సందర్భాలని బట్టి గ్రహించి నడుచుకోవాలి. దీనికి ఏమని పేరు? సత్యము పలుకుట. ఇలా సత్యము పలికే పుణ్యాత్ములు సుఖముగా శరీరం విడిచిపెడతారు. ఆస్తిక శ్రద్ధదానశ్చ ససుఖం మృత్యుమృచ్యతి. ఆస్తికుడు అంటే వేదములను నమ్మువాడు. వేదాహ సంతి, వేదః అస్తి, వేదధర్మ అస్తి. ధర్మశబ్దం పుల్లింగం, అందుకని వేదధర్మ అస్తి, వేదములలో ఉన్న ధర్మము ఉన్నది. బహువచనంలో వేదాహ సంతి, వేదములు ఉన్నాయి అని వేదములను నమ్మి వేదములలో చెప్పిన మార్గములో మేము నడుచుకుంటాము అని పలికిన వాళ్ళకి ఆస్తికులు అని పేరు. అస్థి అంటే ఉన్నది. ఏమున్నది? వేద అస్తి, వేదము ఉన్నది. వేదం ఉంది. ఆ వేదం తర్వాత 4గా మారచ్చు, 3గా విభజింపబడచ్చు, కానీ ఉన్నది ఒకటే వేదం. ఈ వేదమును మేము నమ్ముతున్నాం, అందులో చెప్పినట్టు నడుచుకుంటాం అని దాని మీద విశ్వాసం ప్రకటిస్తే వారికి ఏమని పేరు? ఆస్తికులు. వేదములు నమ్మం, వేద పఠనం ఆపండి అని ఎవడైనా గొడవ చేస్తే వాడికి నాస్తికుడు అని పేరు. ఇంతకీ ఆస్తికుడు నాస్తికుడు అంటే ఇది అర్థం. ఇప్పుడు ఈ ఆస్తికులు నాస్తికులు ఇద్దరిలో ఆస్తికుడేమో సుఖంగా శరీరం విడిచిపెడతాడు, సుఖమృత్యువు పొందుతాడు. నీచాతి నీచులై వేదధర్మమును తిరస్కరించేటటువంటి వాళ్ళు ఘోర నరకాల పాలవుతారు. వాళ్ళు చివరి రోజుల్లో తీసుకు చస్తారు. శ్రద్ధధానుడు అంటే శ్రద్ధతో భగవత్ సేవ, భగవత్ కథ వినేవాడు. ఇప్పుడు మీరు పురాణం వింటున్నారు, ఎంత శ్రద్ధగా వింటున్నారు, చెవులు రిక్కించి వింటున్నారు. నిన్నట్లాగే వాడు మైక్ కొంచెం లేదు, రీసౌండ్ ఇస్తుంది, ఇబ్బంది పెడుతోంది. అయినా సరే పాపం మీరు ఎంతో శ్రద్ధగా, అయ్యో ఒక్క ముక్కలా చెవి పెట్టకపోతే ఆ వాక్యం దూరం అవుతుందేమో అని రిక్కించి వింటున్నారు.
వీళ్ళకి శ్రద్ధధానులు అని పేరు అన్నమాట. శ్రద్ధ లేకపోతే చెప్పేది పూర్తిగా అర్థం కాదు కదా. ఏ క్షణంలో మనం ఏం చెబుతామో ఆ సమయంలో మనం చెప్పేటటువంటిది చెవిలో పడదేమో, గురువుగారు చెబుతున్న మాటలు మా చెవిలో పడవేమో అనే ఉద్దేశ్యంతో ఉన్న 2 గంటల సమయం ఇక్కడ మాత్రమే మనస్సు, చెవులు, ఇంద్రియాలు పెట్టేటటువంటి వాడు శ్రద్ధధానుడు. భగవత్ సేవ చేస్తున్నప్పుడు ధూపమిస్తున్నా, దీపమిస్తున్నా, హారతి ఇస్తున్నా కేవలం ఆ భగవత్ సేవ మీదే శ్రద్ధ ఉంచితే వాడు శ్రద్ధధానుడు. ధర్మ ప్రకారంగా కుటుంబాన్ని నిలబెట్టుకుంటే వాడు శ్రద్ధధానుడు. ఏ వయస్సులో ఏ ధర్మమో ఆ ధర్మాన్ని చెయ్యాలి, దానికి శ్రద్ధధానుడు అని పేరు. బాల్యం ఉన్నది, శైశవే అభ్యస్త విద్యానాం, బాల్యంలో ఎప్పుడూ కూడా విద్యాభ్యాసంతో మనిషి జీవితం గడపాలి. ఇలా బాల్యంలో చదువుకున్నవాడు శ్రద్ధధానుడు. యౌవనే విషయైషిణాం, యౌవనంలోకి వచ్చినప్పుడు వివాహం చేసుకోవాలి. పెళ్ళి ఎప్పుడు 30 ఏళ్లలోపే చేసుకోవాలని శాస్త్రం చెబుతున్నది. 30 ఏళ్ళు దాటిన తర్వాత అది పెళ్లి చేసుకున్నా ఆ పెళ్లి ఒక మాదిరి వివాహంట, శాస్త్రమయ సమ్మతమైన వివాహం కాదు. 30 ఏళ్ళు దాటితే త్రిదశత్వం కోల్పోతాం, అంటే దేవత్వం కోల్పోతాం. అప్పుడు వాడు రాక్షసుడితో సమానం. అందుకే 30 ఏళ్ళు దాటిన తర్వాత చేసుకునే పెళ్లి రాక్షస కళ్యాణంతో సమానమని పూర్వకాలంలో శాస్త్రం చెప్పింది. ఇప్పుడు కలియుగంలో 30 ఏళ్ళు కాదు కదా, 100 ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకుని వాడు ఉన్నాడు. చేసుకోకుండా ఉండి బ్రహ్మచారిగా ఉంటే అది మరీ మంచిది. కానీ ఏ 40 ఏళ్ళు వచ్చాకో పెళ్లి చేసుకుంటే ఇంక ఉపయోగం ఏమున్నది? అది రాక్షస కళ్యాణం. నేను చెప్పలేదు, ఇది పురాణం చెప్పింది, మరి నా మీద పడకండి. గురువుగారు ఏదన్నా చెబితే పురాణములలో ఉన్న మాటలే చెప్పారు, వ్యాసుల వారు చెప్పింది చెప్పారు. మళ్ళీ మా కోసమే చెప్పారు అని నా మీద కసి పెంచుకుంటే నేనేం చేయగలుగుతాను? మీరు కసి పెంచుకున్నా లేకపోతే ఇంకో రసి పెంచుకున్నా నేనేం మసి అయిపోను. ఎందుకంటే ధర్మం చెబుతున్నాను కనుక. ధర్మం చెప్పేవాడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి, దాచి చెబితే ఉపయోగం ఉన్నది. అందుకని యౌవనం రాగానే 30 ఏళ్లలోపు తప్పక వివాహం చేసుకుని సంసారంలో ప్రవేశించాలి. కాదు నేను సన్యాస దీక్ష తీసుకుంటానంటే చిన్నప్పటి నుంచే ఆ దీక్షా విధానం స్వీకరించాలి. మళ్ళీ దానికి కూడా ఒక నియమం ఉన్నది. కొందరు బాల్యము నుంచి బ్రహ్మచర్య దీక్ష, సన్యాసాశ్రమం స్వీకారం చేస్తామని ఒక నిర్ణయం పెట్టుకుంటారు. వాళ్ళు అలాగే నడుస్తారు. అలా ఆ దీక్షలో అయినా ఉండాలి, లేదా యౌవనంలో గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. ఇప్పుడు భీష్ముడు అన్నాడు, నేను బ్రహ్మచారిగా ఉంటానని శపథం చేశాడు, యావజ్జీవితం అలా ఉన్నాడు. అది గొప్ప ధర్మం అన్నమాట. అది శ్రద్ధే. అటువంటి వాడిని కూడా శ్రద్ధధానుడు అంటారు. అటు ఇటు కాకుండా ఏ కారణం చేతనో పిచ్చి పని చేస్తే అలాంటి వాడు తాత్కాలిక ఉద్రేకి, వాడు రాక్షసుడితో సమానుడు అయిపోతాడట. ఎవరినో ప్రేమించాం, పెళ్ళి అవ్వలేదు, దాంతో విరక్తి చెంది ఈ భ్రమతోటి ఏదో ఒక స్త్రీ భ్రమో పురుష భ్రమతో పెళ్లి చేసుకోకపోవటం, ఇంకా తల్లిదండ్రులు బాధ పెట్టడం, ఇవన్నీ కూడా రాక్షస కృత్యాలు. వీళ్ళందరికీ అశ్రద్ధధానులు అని పేరు. భగవద్గీతలో కూడా చెప్పాడు కదండి, తల్లిదండ్రులు బాధ పెడుతున్నావంటే నువ్వేమవుతావు? అశ్రద్ధధానుడివి, నువ్వు రాక్షసుడితో సమానం, నీకు నరకం తప్పదు అని శాస్త్రం చెబుతున్నది.
మేము నరకానికే పోతాం, ఎవరు చెప్పినా వినము అన్న నీచుల కోసం నేను చెప్పలేను. ఉన్నది ఉన్నట్టుగా విని తరించాలని కోరుకున్న వాడి కోసం మనం చెబుతున్నాం కనుక వాళ్ళు పాటించాలి దీన్ని. కాబట్టి వార్ధక్యంలో వార్ధక్యం రూపంలో ప్రవర్తించాలి, బాల్యంలో చదువుకోవాలి, యవ్వనంలో గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి, వార్ధక్యం రాగానే మునివృత్తి అవలంబించాలి. ఇప్పుడు మీరు చేస్తున్నది మునివృత్తి. ఎక్కువ మంది ఇంకా రిటైర్ అయ్యారు, కొంత వయస్సు వచ్చింది, ఇంకా పిల్లల గురించి ఎక్కువ పట్టించుకోకండి. మనం కన్నాం గనక ఆ పిల్లలకి సంబంధించిన బాగోగులు తెలుసుకోవాలి, వాళ్ళకి ఇవ్వవలసింది వాళ్ళకి ఇవ్వాలి, కానీ ఎక్కువగా వాళ్ళతో సంబంధం పెట్టుకోకూడదట. అసలు స్త్రీలకైతే 56 ఏళ్ళు దాటాక, పురుషులకైతే 60 ఏళ్ళు దాటాక ఇంకా కుటుంబంతో ఎక్కువగా సంబంధం ఉండకూడదని శాస్త్రం చెబుతున్నది. తామరాకు మీద నీటి బొట్టు వలె ఉండాలి. గరుడ పురాణం ఎంత స్పష్టంగా ఆచారకాండలో చెప్పింది. ఏమని? 60 ఏళ్ళు నిండిన పురుషుడు, 56 ఏళ్ళు నిండినటువంటి స్త్రీ ఎక్కువగా కుటుంబ సంబంధం పెట్టుకోకూడదు. అసలు దండల్లా, మళ్ళీ అసలు వద్దంటే పాపం, ఎక్కువ పెట్టుకోకూడదు. అంటే కూతురో కొడుకో వాళ్ళతో ఎంత అవసరమో అంతే. తన ధర్మం తాను నిర్వహించుకోవాలి. హాయిగా తాను యాత్రలకు వెళ్ళడం, పురాణములు వినడం, ఈ పనులు వీళ్ళు చెయ్యాలి. యవ్వనంలో ఉన్నవాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి, సంపాదించాలి, వాళ్ళ కృత్యాలు వాళ్ళు చేసుకోవాలి. 56 ఏళ్ళు దాటిన స్త్రీ లేక 60 ఏళ్ళు దాటిన పురుషుడు, ఈ ఇద్దరికీ కొన్ని నియమాలు చెప్పారు. ఆ నియమములు పాటిస్తే శ్రద్ధధానులు. ఈ నియమం ఏమిటంటే అందులో మొట్టమొదటిది, ఎట్టి పరిస్థితులలో ఇతరుల మీద అభాండములు వెయ్యకు. నీకు దొరికింది కదా పెన్నని, దొరికింది కదా ఫోన్ అని, ఇదిగో ఆవిడిలా అందండి, ఈవిడిలా అందండి, నాకు కూడా ఉత్తరాలు రాసేవాళ్ళు తయారయ్యారు. ఇతరుల గురించి నేను వినే ఓపిక నాకు లేదు. మీరు ఒకవేళ అలాంటివి రాసినా నేను చదవను, తీసి అవతల పారేస్తాను. మీరు ఎవరైనా గురువుల దగ్గరికి వచ్చారంటే ఇతరులలో ఉన్న మంచితనాన్ని చెప్పగలిగితే చెప్పండి, లేదా వాళ్ళు నిజంగా దేశద్రోహం చేస్తూ ఉంటే ఆ దేశద్రోహాన్ని ఆపండి, పాప పనులు చేస్తే ఆపండి. అనవసరముగా ఉట్టుట్టి పుకార్లు పుట్టించకండి. ఇవి మహాపాపం. నీ ఊహలు ఎవరి మీద పెట్టకు. ఎంతోమంది ఈ భూమండలాన్ని తరింపచేయడానికి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తారు. మనకి ఇష్టమైతే ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి, లేకపోతే నోరు మూసుకు కూర్చోవాలి. 56 ఏళ్లు దాటిన తర్వాత పరుల మీద అభాండం వేసిన స్త్రీ కొంతకాలం గుడ్లగోపగా, కొంతకాలం నల్లిగా, బల్లిగా, పిల్లిగా ఇలా రకరకాల జన్మలెత్తి వికరాంగురాలై పుడుతుంది. చెవుడు బాగా వస్తుంది అంటే కారణం పూర్వజన్మలో ఇలా అభాండాలు వేశామని అర్థం. 60 ఏళ్లు దాటిన పురుషుడు కూడా సాధ్యమైనంత వరకు ఇతరులలో ఉన్న లోపాలు వెతకడం కంటే తాను తరించడానికి మార్గాన్ని ఎన్నుకోవాలి. అటువంటి వాడు శ్రద్ధధానుడని పిలువబడతాడు.
ఈ మధ్యకాలంలో అందుకనే అసలు నేను కూడా పీఠానికి వచ్చేవాడిని ఏమండి, పైకి రానివ్వడంలా, ఎవడేమనుకున్నా పర్వాలేదని అక్కడ తాళం వేసేసి గుళ్ళోనే మాట్లాడి వెళ్ళిపోండి అంటున్నాను. ఎందుకని గుళ్ళో అయితే కనీసం ఆ దేవుడి సన్నిధానంలో పెచ్చవాగుడు వాక్కుండా ఉంటారు. 2 రోజులు పరిచయం పెంచుకుని మూడో రోజు పైకి వచ్చి ఆ తర్వాత వాడు ఇలాంటి వాట వీడు ఇలాంటి వాట అని చెప్పడం వల్ల మీరు పాడే నన్ను కూడా పాడు చేస్తున్నారు. అందుకనే జ్ఞానులు ఏం చేస్తున్నారు అన్నమాట, ఎక్కువగా సాంగత్యం చెయ్యరు. శ్రద్ధధానుడు అనే శబ్దమునకు ఇంకొక అర్థం కూడా ఎక్కువగా సాంగత్యం చెయ్యకుండా ఉండుట. అందుకే దత్తాత్రేయుడు ఏం చెప్పాడు? సంగతి విడువగవలయును సంగతి విడువంగ కడున శక్యమైన చేయంగవలయు సత్సంగం సంగరుజకు ఔషధం సద్భజన మిలం. సాధ్యమైనంత వరకు ఎవరితోటి ఎక్కువ స్నేహం పెంచుకోకు, అసలు స్నేహమే విడిచిపెట్టు. ఒక వయస్సు దాటాక ఎక్కువ అటాచ్మెంట్, సంబంధం పెట్టుకోకు ఎవరితో. అంటే ఇతరులను ద్వేషించమని కాదు, అనవసరముగా ఎక్కువగా రాసుకు పూసుకు తిరక్కు. తప్పదండి, ఎవరో ఒకళ్ళతో ఎక్కువ స్నేహం లేకపోతే ఎలాగ, పొద్దున సాయంకాలం దాకా ఇలా ఫోన్ అలా పెట్టుకుని వాడితో గంటల గంటలు మాట్లాడకపోతే నేను ఉండలేను అనుకుంటే, ఒకవేళ సాంగత్యం లేకపోతే నీవు బ్రతకలేని బలహీనుడు అయితే సత్సంగము చేయంగవలయు సత్సంగం.
For more videos like this, subscribe Big TV channel.